హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు అయితే Swarna Kanchi నుంచి మరో వీడియో షేర్ చేస్తున్నాను. ఇంతకుముందు అంతా కూడా మీకు బడ్జెట్ రేంజ్లో మంచి బెస్ట్ ప్రైస్లో పట్టు చీరలు అయితే చూపించాను. చాలామంది పెళ్ళిళ్ళ కోసం కూడా వెడ్డింగ్ కలెక్షన్ చూపించండి అని చెప్పేసి అడిగారు. ఈరోజు ఆ కలెక్షన్ అంతా కూడా షేర్ చేస్తాను. అంతేకాకుండా దసరా సందర్భంగా మనకి మంచి మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయంట. ఒకసారి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కుందాం పదండి. నమస్తే అండి.
నమస్తే.
లాస్ట్ వీడియో చాలా మంచి వీడియో. అండ్ ఇంకా అంటే పెళ్ళిళ్ళ కోసం కూడా కలెక్షన్ ఉంటుంది కదా, ఒకసారి షేర్ చేయండి అని చెప్పేసి అడిగారు మా వాళ్ళు. సో ఒకసారి ఆ కలెక్షన్ చూపించండి. ప్లస్ దసరా ఆఫర్స్ కూడా ఉన్నాయని చెప్పారు, అవి కూడా ఒకసారి చెప్తే.
అవునండి, డెఫినెట్గా చూపిస్తానండి. ఆఫర్తో ఐటెంతో పాటు మీకు ఆఫర్స్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
అండ్ ఇంకొకటి అండి, ఇప్పుడు వెడ్డింగ్ కలెక్షన్ అనుకున్నాం కదా, ఆ వీటిల్లో కూడా ఆన్లైన్ తీసుకోవచ్చా మనము?
డెఫినెట్గా అండి. ఇందులో కూడా మీరు వాట్సాప్ కాల్ చేయొచ్చు, వీడియో కాల్ షాపింగ్ చూడొచ్చు, అండ్ మీరు స్టోర్ విజిట్ చేస్తే మోర్ కలెక్షన్స్ కూడా చూడొచ్చు.
ఏ రేంజ్ నుంచి చూపిస్తారండి ఈరోజు మాకు?
ఇందులో మీకు థర్టీన్ థౌజండ్ నుంచి నేను స్టార్ట్ చూపిస్తానండి. ఇదంతా బ్రైడల్ కలెక్షన్ వస్తుంది.
బ్రైడల్ కలెక్షన్ విన్నారు కదా, ఇవి కూడా మనకు కావాలి అంటే ఆన్లైన్లో తీసేసుకోవచ్చు. అండ్ ఆఫర్స్ ఏంటి అని చీరలు చూపిస్తూ చెప్తారంట. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. మంచి లావెండర్ కలర్తోనే స్టార్ట్ చేస్తున్నారు, బాగుంది.
ఇదంతా కూడా బ్రైడల్ కలెక్షన్ అండి,
ప్యూర్ పట్టులో.
ప్యూర్ పట్టు అండి. ఇది
అండ్ ఇక్కడ మనకి ప్యారెట్స్ ఇచ్చారా, పికాక్స్ ఏనా అండి ఇవి?
పిక్ పికాక్స్ అండి, పికాక్స్
పికాక్సే. సో చూసారా మొత్తం అంటే ఇట్లా కొమ్మల పైన కూర్చున్న పికాక్స్ లాగా ఇచ్చారు. బార్డర్స్ వచ్చేటప్పటికి మళ్ళీ సిల్వర్ జరీ వీవింగ్ అనమాట. అవుట్లైన్ అంతా మీనాకరీ వీవింగ్. ఇందులో కొత్తగా ఏంటంటే బార్డర్స్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ కొత్తగా ఉంది.
బార్డర్ కాంట్రాస్ట్ అండి. పేస్టల్ కలర్కి కాంట్రాస్ట్ ఇవ్వటం అనేది కొంచెం హైలైట్ అండి. ఇందులో
అంటే ఈ కలర్కి pink, red, green కూడా వస్తుంది.
common colours.
ఇది డిఫరెంట్, మీరు మ్యాచింగ్ చూడండి. ఇదనమాట వైన్ కలర్ తీసుకున్నారు కంప్లీట్గా, బాగుంది. ఇప్పుడు ప్రైస్ రేంజ్ ఎలా ఉండొచ్చు అండి?
ప్రైజెస్ కూడా ఇందులో మీకు థర్టీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉన్నాయండి. ఇది టోటల్లీ బ్రైడల్ కలెక్షన్. మార్కెట్లో దీని ప్రైస్ ఆల్రెడీ మీకు సెవెంటీన్ థౌసండ్ ఎయిటీన్ థౌసండ్ ఉంటుంది, బట్ మన దగ్గర థర్టీన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ నుంచి ఉంది. ఇప్పుడు మనకు దసరా దివాళీ ఆఫర్ అయితే రన్నింగ్లో ఉందండి. బై టూ తీసుకుంటే మాత్రం మీకు ఫిఫ్టీన్ పర్సెంట్ డైరెక్ట్లీ ఆఫ్ వచ్చేస్తుంది. బై త్రీ తీసుకుంటే మాత్రం twenty percent off, and buy four తీసుకుంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ వస్తుందండి. ఇది కూడా చాలా బెస్ట్ ఆఫర్. అండ్ బ్రైడల్ కలెక్షన్లో ఇలాంటి ఆఫర్ ఇవ్వటం అనేది చాలా రేర్ అండి. Hundred percent genuine price first నుంచే మన దగ్గర ఉంటుంది. అందులో కూడా మనకి ఇది special offer, Dasara Diwali offer వస్తుందండి.
అంటే ఇప్పుడు మనకి పట్టు చీరల్లో ఈ ఆఫర్ ఉందా అండి, లేక ఏదైనా ఫ్యాన్సీ శారీస్లో ఉందా?
పట్టు అండ్ ఫ్యాన్సీ అన్నిట్లో కూడా మనకు ఆఫర్ అప్లికబుల్ ఉందండి. దీంట్లో కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి, అవి కూడా నేను మీకు చెప్తాను.
ఓకే, సో విన్నారు కదా, ఇంకా పెళ్ళిళ్ళ కోసం షాపింగ్ చేస్తే ఎంత ఎక్కువ కొంటే అంత మనకి ప్రైస్ అనేది తగ్గుతుంది.
మ్యారేజ్ కంటే మనం జనరల్గా ఫైవ్ శారీస్ అయితే డెఫినెట్గా కావాలండి.
ఈజీగా తీసేసుకుంటాం,
సో అమ్మగారికి, అత్తగారికి, మనకి ఇంకా వదినకి అందరికంటే మనకు టెన్ శారీస్ వరకు వెళ్తాయి.
ఈజీగా
సో మీరు ఎంత బల్క్ షాపింగ్ చేస్తే మీకు అంత బెస్ట్ ఆఫర్ అనేది కూడా వచ్చేస్తుంది.
తగ్గుతుంది అనమాట. అది కూడా మనకి ప్యూర్ బ్రైడల్ కలెక్షన్స్ పైన.
ఇదంతా కూడా ప్యూర్ కలెక్షన్ వస్తుందండి.
అండ్ ఇది కూడా మంచి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్, దీనికి మెజంతా పింక్లో తీసేసుకున్నారు చూడండి.
స్వర్ణ కంచి ప్రత్యేకత ఏంటంటే మీకు అదేనండి, శారీస్ అనేది అన్ని చోట్ల దొరుకుతుంది, బట్ కాంబినేషన్ అనేది మేము మా ప్రత్యేకత. మీకు డెఫినెట్గా యూనిక్ కాంబినేషన్ ఇవ్వాలనుకుని మేము మీకు ఈ వీడియోలో కూడా చూపిస్తున్నాం unique combination, colour combinations.
ఇప్పుడు ఇది price range difference.
Thirteen thousand nine hundred అండి. ఇవన్నీ కూడా మీకు థర్టీన్ థౌసండ్ నైన్ హండ్రెడ్లో వచ్చే కలెక్షన్స్ చూపిస్తున్నాను చూడండి.
ఇప్పుడు మనం ఏ ప్రైస్ రేంజ్ అయినా వెళ్ళిపోవచ్చు తీసుకునేటప్పుడు. టూ శారీస్ తీసుకుంటే ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్, అదే త్రీ శారీస్ తీసుకున్నాం అనుకోండి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
డెఫినెట్గా అండి, అవునండి,
ఫోర్ శారీస్ కనుక తీసుకుంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి. అది లేదు ఇందులో సింగిల్ తీసుకుంటాము అనుకున్నా కూడా తీసేసుకోవచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది ఇందులో కూడా, మీరు ఎక్కడికైనా షిప్పింగ్ అయితే చేసేస్తారు. చూడండి డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఇందులో కూడా, అంటే బ్రైట్ కలర్స్, లైట్ కలర్స్ అన్నీ. ఇంకా అంటే పెళ్ళిళ్ళకి రకరకాలుగా తీసుకుంటాం, లైట్లో కొన్ని తీసుకుంటాము, ట్రెడిషనల్ కలర్స్లో కొన్ని తీసుకుంటాము ఇట్లా. ఇప్పుడు ఇందులో సేమ్ ప్రైస్లో చూపించారా వేరే వేరే ప్రైస్?
ఇవన్నీ ఒకటే ప్రైజెస్ అండి.
Thirteen nine.
Thirteen thousand nine హండ్రెడ్లో మీకు వచ్చే యూనిక్ కలర్ కాంబినేషన్స్ మాత్రమే మీకు చూపించాను చూడండి.
అవును మరి
బేసిక్ కలర్ కాంబినేషన్స్ అట్లా కాకుండా ఒకటే కలర్ కాంబినేషన్లో కూడా మీకు బార్డర్ డిజైన్స్ కూడా ఎలా అయితే డిఫరెన్స్ ఉన్నాయో అది కూడా చూపించాను.
ఇందులో కూడా అన్ని లెంతీ బార్డర్, మీడియం బార్డర్ అన్నీ వచ్చేసాయి ఇందులో కూడా. ప్యూర్ పట్టులోనే ఇంకాస్త అంటే బ్రైడల్ సెలక్షన్స్లో డిఫరెంట్ డిజైన్స్ అనమాట. మంచి రెడ్ కలర్ కాంబినేషన్ చూద్దాం ఫస్ట్ అయితే. ఇంకా అంటే తలంబ్రాల చీరకి కూడా రెడ్ కలర్ చాలా మంది ప్రిఫర్ చేస్తారు.
చాలా యూనిక్గా అంటే ఇప్పుడు కాంబినేషన్స్ నడుస్తుంది, థీమ్ నడుస్తుంది కదా మ్యామ్. యూనిక్గా అందరు హాఫ్ వైట్ అనేవాళ్ళు, బట్ ఇప్పుడు రెడ్ కాంబినేషన్కి కూడా థీమ్ ప్రకారంగా వెళ్తున్నారు.
రెడ్ బాగా తీసుకుంటున్నారు. రెడ్కి గ్రీన్, మళ్ళీ మంచి బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది. బాగుంది డిజైన్. అండ్ గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ ఇట్లా వచ్చేసి. ఇప్పుడు ఇవి ఏ ప్రైస్ రేంజ్లో?
ఇది ఫోర్టీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి,
Fourteen thousand nine hundred.
nine hundred. ఇందులో కూడా మీరు పట్టులో సేమ్ టూ పీసెస్ తీసుకున్నారనుకోండి మీకు fifty percent fifteen percent discount అనేది వచ్చేస్తుంది. ఇందులో మీకు self కూడా ఉంటాయి.
And అదే సేమ్ ప్రైస్లోనండి fourteen nine.
Same price fourteen thousand nine హండ్రెడ్లో.
అంటే ఇంకొకటి ఏంటంటే ఇందాక టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నారు కదా, ఏంటంటే ఇప్పుడు మనం పట్టు చీరలు తీసుకుంటే పట్టు చీరలే తీసుకోవాలి ఆఫర్ రావాలంటే.
అవునండి.
అది
సో మనం టూ శారీస్ పట్టులో తీసుకున్నామంటే డెఫినెట్గా మనకు ఆఫర్ అనేది వర్తిస్తుంది. త్రీ తీసుకున్నామంటే మనకు ఆఫర్ అనేది వచ్చేస్తుంది.
అదే
అట్లా చూసారా కలర్ కాంబినేషన్స్ కూడా ఎలా ఉన్నాయి. జనరల్గా మెరూన్ అనేది చాలా రేర్గా దొరుకుతుందండి, బట్ మా దగ్గర అయితే మీకు ఈజీగా దొరికిపోతుంది. ఈ కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి
చాలా బాగుంది కూడా. అది సెల్ఫ్లో తీసుకున్నారు, మొత్తం సిల్వర్ జరీ ఆల్ ఓవర్ ఇచ్చేసి మంచిగా మీడియం లెంత్ బార్డర్తో ఇచ్చారు.
సెల్ఫ్లో
చాలా బాగుంది.
చూసారా అండి. మా వేవర్స్ కూడా చాలా ఆలోచించే చేస్తారండి. జనరల్గా కాంబినేషన్స్ అనేది మెరూన్ మీద చాలా వరకు గోల్డ్ కూడా ఇచ్చేస్తారు, బట్ మా దగ్గర ఆలోచించి చేసిన కాంబినేషన్స్ చూడండి.
అవును,
ఇలాంటి యూనిక్ డిజైన్స్ కోసం మీరు డెఫినెట్గా స్వర్ణకంచికి విజిట్ అవ్వాల్సిందే అండి.
మేము చూపించేది జస్ట్ శాంపుల్కే అండి, చాలా ఉన్నాయి ఇంకా.
ఇంకా చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి, ఆ కలెక్షన్స్ కూడా మీకు చూపించేస్తాను.
అండ్ మనకి కొత్తపేటలో బ్రాంచ్ ఉంది కదా, ఇంకా టూ బ్రాంచెస్
ఇప్పుడైతే మనం కొత్తపేటలో చూపిస్తున్నామండి. మనకి ఇంకా టూ బ్రాంచెస్ అయితే ఉన్నాయి, వన్ Peerzadiguda అండ్ వన్ Nalgonda. అక్కడ కూడా మీకు సేమ్ కలెక్షన్స్ దొరికిపోతుంది.
ఇప్పుడు డిఫరెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ కూడా. Okay, same design two colours అండి.
Two colours చూడండి,
సో ట్రెడిషనల్ వేలో చిన్న చిన్న ఫ్లవర్ బోట్ టైప్ చేస్తూ రెండు కలర్స్ ఇచ్చారు మనకి. బార్డర్స్ అయితే రెండింటికి సేమ్ ఫోర్టీన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ రేంజ్లో వస్తుంది.
సేమ్ బార్డర్ అండి. అవునండి,
ఇంకా బ్రైడ్స్ కోసం స్పెషల్ డిజైన్.
స్పెషల్ డిజైన్స్ అండి. ఈ డిజైన్స్ చూడండి, ఇవన్నీ కూడా లైట్ వెయిట్లోనే వస్తాయి. ఇందులో ప్రత్యేకత డిజైన్స్ యూనిక్ అండి.
అంటే మనకి అంటే జరీ క్వాలిటీ పెరుగుతోంది కదా, ఆ క్లాత్ మనం పట్టుకున్నప్పుడు కూడా ఫీల్ అర్థమైపోతుంది.
అవునండి, చాలా సాఫ్ట్నెస్ మనకి అర్థమైపోతుంది చూడండి.
చాలా అంటే ప్రైస్ రేంజ్ని బట్టి జరీ క్వాలిటీని బట్టి ప్రైస్ రేంజ్ ఉంటుంది. దట్ ఇక్కడ తక్కువ ప్రైస్ ఇస్తూ కూడా మళ్ళీ ఆఫర్స్ కూడా
మళ్ళీ ఆఫర్ కూడా ఇస్తున్నారండి. జనరల్గా ఈ ఆఫర్స్ కూడా చాలా లిమిటెడ్ టైం వరకు ఉంటుంది. మనకి ఎయిటీన్త్ నుంచి అయితే ఈ ఆఫర్ అనేది స్టార్ట్ అయిపోతుంది,
స్టార్ట్ అవుతుంది. ఓకే, సో ఎట్లాగే ఇంకా దసరా తర్వాత మ్యారేజెస్ ఉన్నాయి, అందరికీ యూజ్ అవుతుంది.
యూజ్ అవుతుందండి.
కొంచెం ముందుగానే షాపింగ్ చేస్తాం కదా.
అంటే మనకు మగ్గం వర్క్ చేయాలి, బ్లౌజ్ అంతా రెడీ అవ్వాలంటే డెఫినెట్గా టైం పడుతుంది కాబట్టి మేము కూడా ఆఫర్ అర్లీగా స్టార్ట్ చేస్తున్నామండి.
ఆ ఇంకొన్ని డిజైన్స్ చూద్దాం. అండ్ కాస్ట్ ఏ రేంజ్లో?
ఇది సిక్స్టీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి.
Sixteen thousand nine hundred
డెఫినెట్గా ఈ శారీస్ కూడా మార్కెట్లో మీకు ట్వంటీ వన్ థౌసండ్ వచ్చే ప్రైస్ అండి. బట్ మా దగ్గర సిక్స్టీన్ థౌసండ్ నైన్ హండ్రెడే వస్తుంది. అందులో కూడా మీకు ఇప్పుడు అప్కమింగ్ ఆఫర్స్ వచ్చేసి ఏదైతే స్టార్ట్ అవుతుందో ఇందులో కూడా మీకు buy two fifteen percent, buy three twenty five percent twenty percent and buy four twenty five పర్సెంట్లో వచ్చేస్తుందండి.
twenty five percent. సరే,
సో ఇదంతా కూడా బ్రైడల్ కలెక్షన్. ఇందులో కలర్స్ చూపిస్తాను చూడండి.
కానీ ఇట్లా ముందుగా ఆఫర్స్ ఇవ్వడం అయితే చాలా మంచిది అనిపిస్తుంది. తిరిగ్గా షాపింగ్ చేసుకోవచ్చు, పండగకు వచ్చినా కూడా పట్టు చీరలు తీసుకోవచ్చు, అది కూడా ఆఫర్లో.
అవునండి,
గోల్డ్
చాలా చోట్ల చెప్తారండి జనరల్గా ఆఫర్ ఉన్నాయా అంటే మీకు లిమిటెడ్ ఆఫర్, లిమిటెడ్ దాని మీదే ఉందంటారు.
వన్ వీక్ లేదంటే ఇప్పుడు ఈ ఫెస్టివల్ వస్తుందంటే ఫెస్టివల్ వరకు ఇట్లా.
సో మన దగ్గర ఆఫర్ అయితే లాంగ్ టైం వరకు కూడా ఉందండి. ఇది
ఇప్పుడు పండగ అంటే ఎక్కువ ఫ్యాన్సీ పైన వెళ్తారు ఆఫర్స్ కూడా, కానీ మీరు పట్టు చీరల పైన ఇస్తున్నారు, అది బ్రైడల్ కలెక్షన్స్ పైన.
బ్రైడల్ మీద కూడా ఇస్తున్నారండి.
సో ప్యూర్లో కొన్ని అయితే మనకి ఈక్వల్ బార్డర్లో వచ్చాయి చూడండి ఇట్లాగా.
అంటే ఇప్పుడు మనం ట్రెండ్ని బట్టి ఇస్తున్నామండి. కొందరు చిన్న బార్డర్ అడుగుతారు, దాని ప్రకారంగా చిన్నవి కూడా ఉన్నాయి. బట్ రన్నింగ్ అయితే పెద్ద బార్డర్ ఎక్కువ రన్నింగ్ ఉంది.
Sixteen thousand sixteen thousand nine hundred rupees.
Sixteen thousand nine hundred ప్రైస్లో వచ్చే కలెక్షన్ అండి ఇది. వచ్చేసి ఇది సెవెంటీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి.
అసలు కలర్ అయితే ఎంత బాగుందండి. మెరూనా
మెరూన్ కలర్ అండి, మెరూన్కి blue combination,
ఇదంతా ఆ కాంబినేషన్ బాగుంది. మెరూన్కి గ్రీన్ కూడా చూస్తాము. ఈ ఈ బ్లూ రాయల్ బ్లూ అనేది చాలా తక్కువ. అండ్ రిచ్ పళ్ళు చూసారా ఇట్లాగా. ఇక్కడ కూడా ఏంటంటే antique zari, antique golden zari తీసుకున్నారు. బార్డర్స్ వచ్చేటప్పటికి కంప్లీట్గా silver జరీతో హైలైట్ చేశారు. అండ్ పళ్ళు, ఇంకా బ్లౌజ్ ఈ విధంగా ఉంది. మంచి డిజైన్. అండ్ ఇప్పుడు మళ్ళీ మెరూన్ కూడా బాగా ట్రెండింగ్ కలర్, తక్కువ కనిపించినప్పటికీ చాలా బెస్ట్ డిజైన్ ఇదైతే. ఇంకొన్ని డిజైన్స్ చూద్దాం వీటిల్లో. Seventeen nine.
seventeen thousand nine hundred అండి.
అయితే మనం ఇప్పుడు మీరు పట్టు చీరల్లో తీసుకున్నప్పుడు డిస్కౌంట్స్ అది ఆఫర్స్ అన్నారు కదా, ఒకే ప్రైస్ రేంజ్ కాకుండా వేరే వేరే ప్రైస్ రేంజ్ అలా తీసుకోవచ్చు. ఇప్పుడు సెవెంటీ నైన్ ఒకటి, సిక్స్టీ నైన్ అలా
మనం తీసుకోవచ్చు అండి. కాకపోతే మనం పట్టులో మాత్రమే తీసుకోవచ్చు.
అట్లా అది చాయిస్ మనకి.
పట్టులో మనం టూ తీసుకోవచ్చు, త్రీ తీసుకోవచ్చు. దాని ప్రకారంగా ఆఫర్ అనేది డైరెక్ట్గా వచ్చేస్తుంది మీకు.
ఇది సెల్ఫ్లో ఇప్పుడు చూసిన చీర సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. కళ్ళెత్తలో చూడండి, ఈ కాంబినేషనే కొత్తగా అనిపిస్తుంది.
కల్నేతలు ఇదైతే చాలా అదిరిపోతుందండి, హైలైట్ అది అసలు.
మిడిల్ పార్ట్ కొంచెం పికాక్ బ్లూ షైన్ అట్లా ఉంది. అండ్ నిజంగా నెమలి పింఛంలో కొన్ని కలర్స్ వస్తాయి కదా, అలాగే ఉన్నది కాంబినేషన్ అంతా కూడా.
అవునండి,
కళ్ళెత్తలో వచ్చిందండి బార్డర్ కూడా హైలైట్.
అసలు మనం జ్యువెలరీ అలా వేయాలంటే మాత్రం చాలా హైలైట్ అవుతుందండి.
అండ్ జ్యువెలరీ కూడా ఉంటుంది మన స్వర్ణ కంచిలో. పెళ్ళిళ్ళ కోసం జ్యువెలరీ కలెక్షన్ కూడా చూడొచ్చు. అండ్ బ్లౌజ్ ఇది, ఇది చూడండి ఇలా. సో కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ mall అండి. ఇట్లా సెవెంటీ నైన్లో వస్తాయి ఇవన్నీ కూడా. కొన్ని కొన్ని స్పెషల్ డిజైన్సే మనం చూపించేవి.
ఇవన్నీ కూడా మీకు జస్ట్ శాంపిల్స్ చూపిస్తున్నామండి. చాలా కలెక్షన్ ఉంటుంది ఇంకా స్టోర్లో వస్తే మీరు.
And mens wear, kids wear and jewellery ఇందాక చెప్పాను కదా. సో అన్నీ ఒకే చోట మీరు తీసేసుకోవడానికి అయితే ఉంటుంది. బాటిల్ గ్రీన్లో మీడియం లెంత్ బార్డర్ వచ్చింది, మెజంతా పింక్లో, రాణి పింక్లో, ఇలా. ఇవైతే మనకి అంటే ఇప్పుడు మ్యారేజ్ పర్పస్ వచ్చినటువంటి కొన్ని మంచి మంచి డిజైన్స్. ఈ కలర్ కూడా బాగుందండి, చాలా కొత్త colour combination. Seventeen thousand nine హండ్రెడ్లో వస్తాయి. స్పెషల్ వెడ్డింగ్ కలెక్షన్. ఇంకా అసలు కలర్తోనే ఫస్ట్ కొనేయాలి అని అనిపించింది. ఇంకా డిజైన్స్ చూస్తే మాత్రం ప్యారెట్ గ్రీన్ అంటే ఆ డిజైన్ సింపుల్గా కనిపించినట్టు కనిపించినప్పటికీ కూడా ఒక ఎలిగెంట్ లుక్ అయితే ఉంది చాలా.
చాలా అండి
ఏమీ లేదండి ఇందులో మనకి సన్నగా జరీ లైన్స్ తీసుకున్నారు, బట్ సింపుల్ అండ్ సూపర్ అంటారు కదా, అలా ఉంది.
సూపర్ డిజైన్స్ కంప్లీట్లీ.
చాలా బాగుంది. ఏ ప్రైస్ రేంజ్లో చూపిస్తున్నాను?
Nineteen thousand nine hundred అండి.
Nineteen thousand nine hundred. And పళ్ళు చూసారు కదా, బ్లౌజ్ ఇట్లా సెల్ఫ్ ఎంబోజ్ బూటాస్ ఇచ్చారు దీంట్లో.
సో తెలుసు కదా
ఇందులో కూడా మనకి ఇప్పుడు ఆఫర్ అనేది పొందొచ్చు అని మనం buy two fifteen percent discount తీసుకోవచ్చు.
డిస్
బై త్రీ మీరు తీసుకుంటే ట్వంటీ పర్సెంట్ వస్తుంది. బై ఫోర్ తీసుకుంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది.
ఇంకా అలా ఎన్ని ఎక్కువ శారీస్ తీసుకుంటే అంత డిస్కౌంట్ అయితే ఉంటుంది. సో అది కూడా మనకి బడ్జెట్ రేంజ్ నుంచి తీసుకోవచ్చు. ఇట్లా ఎట్లాగో మనం థర్టీ నైన్ నుంచి చూపించాము, ఇక్కడ నుంచి ఇంకా బ్రైడల్ కలెక్షన్స్లో ఏ రేంజ్కైనా తీసేసుకోవచ్చు అండి.
అవునండి,
ఈజీగా మనం ఫైవ్ శారీస్ సిక్స్ శారీస్ అయితే ఖచ్చితంగా తీసుకుంటాం.
ఇది చూసారా,
ఇవి ఇప్పుడు nineteen thousand change, nineteen nine nineteen thousand nine hundred రూపీస్లో ఉన్నాయి.
nineteen thousand nine hundred అండి. ఇది ఓపెన్ బార్డర్ స్టైల్ చూడండి, చాలా యూనిక్గా ఇలాంటి కలెక్షన్స్ చాలా వరకు అడుగుతూ ఉంటారు మాకు,
ఓకే, రిసెప్షన్స్కి అట్లాగా బాగా తీసుకుంటాం.
చాలా అది బాగా తీసుకుంటారండి.
అండ్ బార్డర్లో కూడా కొత్తగా అంటే ఇప్పుడు రన్నింగ్ డిజైన్స్ ఇవన్నీ కూడా. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుంది అనుకుంటా. ఇది బ్లౌజ్ ఇలా నిజంగానే నైట్ టైం రిసెప్షన్స్కి అట్లాగా చాలా బాగుంటాయి.
ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్లో వస్తాయండి. ప్రస్తుతానికి మీకు టూ కలర్స్ అయితే నేను చూపిస్తాను అందులో.
ఇంక ఇవే కొన్ని కొన్ని చోట్ల మనకి ట్వంటీ ఫైవ్ కానీ థర్టీ థౌజండ్ రేంజ్లో కానీ ఉంటాయి. అండ్ ఇక్కడ మనకి స్వర్ణ కంచిలో ఏంటంటే ఇలాంటి మంచి డిజైన్స్, ప్రత్యేకంగా చేయించినటువంటి డిజైన్స్ అన్నీ కూడా బెస్ట్ ప్రైస్లో ఇవ్వడమే కాకుండా మళ్ళీ ఆఫర్స్ కూడా ఉన్నాయి.
ఇవన్నీ కూడా మన ఓన్ వేవర్స్ కాబట్టి మీకు ప్రైస్ కూడా ఆల్రెడీ బడ్జెట్లోనే వస్తుందండి. దాంట్లో కూడా మనం ఇప్పుడు ఆఫర్ అనేది ఇస్తున్నాము.
మంచి రాయల్ బ్లూకి లైట్ రామా గ్రీన్లో కొంచెం లైట్ షేడ్ తీసుకున్నారు.
రామా గ్రీన్
ఇది బాగుంది. ఈ బూటా స్టైల్ అనేది చాలా బాగా ఇచ్చారు చూడండి, దేనికదే కనబడుతుంది.
చూడండి, మెయిన్ డిజైన్ అనేది డిఫరెంట్ అండి. అన్నిట్లో మీకు రెగ్యులర్గా ఆల్ ఓవర్ అనేది వస్తుంది, బట్ ఆల్ ఓవర్లో వచ్చే డిజైన్లో కూడా యూనిక్ అనేది మా ప్రత్యేకత.
ఇలా చూడండి, పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ పళ్ళు ఎట్లాగో కాంట్రాస్ట్లోనే ఉంటాయి.
ఇందులో మీకు వచ్చే కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను చూడండి. పేస్టల్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి.
బాగుంది కూడా,
ఇది కంప్లీట్లీ సెలబ్రిటీ స్టైల్ అండి.
బాగుంది, చాలా బాగుంది.
మీరు చూస్తుంటారు ఒక చోటు సిల్వర్ అండ్ ఒక చోటు డార్క్ గోల్డ్ జరీతో, యాంటిక్ జరీతో ఎలా హైలైట్ చేశారు అనేది మనకి ఇది మెయిన్ ఫోటోగ్రఫీలో వీడియోలో కూడా అలాగే హైలైట్ అవుతుందండి.
బాగా కనబడుతుంది, చాలా బాగుంటుంది కూడా. అండ్ ఎవరికి అంటే ఏ కలర్ కాంప్లెక్షన్ ఉన్నా కూడా చాలా బాగా సెట్ అవుతుంది, అందరికీ బాగుంటుంది.
చాలా బాగా సెట్ అవుతుందండి.
జనరల్గా ఏంటంటే ఇట్లాంటి డిజైన్స్ banaras లో ఎక్కువ చూస్తాం, మనకి కంచిలో వచ్చాయి.
కంచిలో వస్తుందండి.
నైన్టీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ రూపీస్లో వస్తాయండి.
మీరు ఎక్కడో దూరంగా ఉన్నా కూడా వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు కాబట్టి హ్యాపీగా వీడియో కాల్లో కూడా మనం పిక్ చేసుకోవచ్చు. ఇది కూడా అంటే ఎల్లో కలర్ ఇవ్వడం అనేది బాగా ఇచ్చారు, మ్యాచింగ్ బాగుంది. అండ్ చిన్న బార్డర్తో
ఇది చిన్న బార్డర్ సెల్ఫ్ అండి,
యాంటిక్ వీవింగ్ దీంట్లో అయితే లైట్ కలర్ తీసేసుకొని పింక్ రెడ్ కూడా ఇప్పుడు మళ్ళీ ట్రెండ్లోకి వచ్చింది. ఎంత బాగుంది చూసారా. పింక్కి బార్డర్ వచ్చేసి రెడ్ కలర్ తీసుకున్నారు, మళ్ళీ గోటా బార్డర్ గ్రీన్తో హైలైట్ చేశారు. అది ఇది కూడా కొంచెం ఆనియన్ పింక్ షేడ్, దీనికి మ్యాచింగ్ ఏంటంటే మంచి గోల్డెన్ ఎల్లో కలర్ బార్డర్ ఇలా. సో కొన్ని డిజైన్స్ మాత్రమే మేము చూపించేది, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. ఒక్కసారి స్టోర్కి వస్తే మాత్రం అవన్నీ చూసుకోవచ్చు. నెక్స్ట్ చూద్దాం. ఇంకా కలర్ కాంబినేషనే చాలా యూనిక్గా తీసుకున్నారు. అంటే పట్టు చీరల్లో చాలా రకాల కలర్ కాంబినేషన్స్ ఆల్రెడీ మనకు ఉండే ఉంటాయి, బట్ ఇదైతే చాలా కొత్తగా డిజైన్ చేశారు.
కొత్త డిజైన్స్ అండి.
మంచి అంటే ఒక మెజంతా షేడ్ తీసేసుకొని గ్రే కలర్ దానికి సిల్వర్ జరీ తీసేసుకున్నారండి. హైలైట్ ఉంది చీర మాత్రం.
కంప్లీట్ యాంటిక్ వస్తుందండి ఇది.
అండ్ డిజైన్ కూడా ఇది ఎట్లయితే ఒక కళాంజలి డిజైన్ అలా అంటారు కదా, చాలా సన్నగా నీట్ వీవింగ్ అయితే ఉంటుంది. బార్డర్స్తో కాంట్రాస్ట్ మ్యాచింగ్తోనే హైలైట్ అయిపోయింది. ఇక్కడ కూడా మనకి చిన్నగా ఇట్లా రుద్రాక్ష బొట్టు బుట్ట అటు ఇటు ఇచ్చారు కదా చిన్న బార్డర్తో. అలాగే కింద వైపు కూడా మనకి ట్రెడిషనల్ కంచి బార్డర్. పళ్ళు పళ్ళు కూడా సింపుల్గానే తీసుకున్నారు, కలర్ కాంబినేషన్ వల్ల చీర హైలైట్ అయిపోతుంది. బ్లౌజ్ బ్లౌజ్ కొంచెం కలనేతలు ఇచ్చారు, బాగుంది చాలా.
కల్నేత
ఏ ప్రైస్ రేంజ్లో ఉండొచ్చండి ఇది మనకి?
twenty four thousand nine hundred అండి.
Twenty four thousand nine hundred.
Twenty four thousand nine hundred
అందులోనే మళ్ళీ సెల్ఫ్లో కావాలి అంటే ఇట్లా
సెల్ఫ్లో కూడా దొరుకుతుందండి మనకి. ఈ సెల్ఫ్లో కూడా చూడండి,
పిస్తా గ్రీన్ షేడ్ అంటాం చూడండి, అలాంటి కాంబినేషన్, యాంటిక్ గోల్డ్ అనమాట మొత్తం కూడా. ఇలా కలర్ అయితే బాగుంది. ఇలా మొత్తం టోటల్ కూడా మనకి సెల్ఫ్లోనే తీసేసుకున్నారు. బ్లౌజ్ ఇట్లా సింపుల్గా ఏదైనా వర్క్ చేయించుకుంటాం కదా, బాగుంటుంది. అండ్ రెడ్ వచ్చింది, కొంచెం లైట్ కలర్ చూసాం కదా, ఇప్పుడు మంచి బ్రైట్ రెడ్.
ఈ బ్రైట్ రెడ్లో కూడా చూడండి డిజైన్ ఎంత యూనిక్గా ఉందో. మీకు బ్రొకెట్ డిజైన్ అనేది కామన్ డిజైన్ వస్తుందండి. బ్రొకెట్ కాకుండా ఈ డిఫరెంట్ డిజైన్ స్టైల్లో వస్తుంది మీకు.
అంటే సేమ్ సెల్ఫ్లోనే తీసేసుకొని అది కొంచెం డార్క్గా మీనా స్టైల్లో కనిపించే విధంగా చేశారు.
అవునండి,
అన్నీ same twenty four thousand nine hundred,
twenty four thousand nine hundred. ఇందులో కూడా మీరు same buy two fifteen percent, buy three twenty percent and buy four twenty five percent discount అయితే మన దగ్గర రన్నింగ్ ఉందండి.
twenty percent, twenty five percent.
బ్రైడల్లో ఇలాంటి ఆఫర్ ఇవ్వటం అనేది చాలా రేర్ అండి. ఇది స్వర్ణ కంచిలో మాత్రం మీకు డెఫినెట్గా వస్తుంది.
బ్రైడల్ కలెక్షన్స్ నిజంగా చాలా తక్కువ. ఎప్పుడో ఒకప్పటికి అది కూడా టెన్ పర్సెంట్ లిమిట్ వరకు ఇస్తారనుకుంటా. అండ్ మీ దగ్గర ఏంటంటే ఎంత కొ- ఎక్కువ చీరలు తీసుకుంటే అంత మంచి ఆఫర్, డిస్కౌంట్ వస్తుంది.
డిస్కౌంట్ వస్తుందండి. ఇంకోటి ఏంటంటే డెఫినెట్గా మార్కెట్ ప్రైస్ కన్నా మన దగ్గర డైరెక్ట్ వేవర్స్ కాబట్టి ఆల్రెడీ ప్రైజెస్ రీజనబులే ఉంటాయండి.
అవును.
దాంట్లో కూడా మేము అనేది ప్రత్యేకత ఆఫర్స్ మళ్ళీ ఇస్తున్నాము, అది ఫెస్టివ్ కాబట్టి.
సో ఇంకా ఇప్పుడు ఎలాంటి శారీస్ అండి పట్టులో మనకి?
ఇది పట్టులో complete bridal and unique collection అండి. ఇవంతా కూడా పెన్ కలంకారీ స్టైల్లో మీకు వస్తుంది.
మ్మ్.
చూడండి, బార్డర్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. దీని కాస్ట్ కూడా మీరు డెఫినెట్గా ఇప్పుడు ఇది ఈ శారీ మీరు ఫిఫ్టీ థౌజండ్ అనుకోవచ్చు, బట్ <laughs> చూడండి మేడం అయితే ఆల్రెడీ ఫిఫ్టీ థౌజండ్ అనుకున్నారు, బట్ మా దగ్గర ఇది ఆల్రెడీ ఆఫర్లోనే ఉంది.
ఆ, నేనైతే అదే ఫిఫ్టీ లాగే ఉంది.
దీని మీద కూడా మీకు buy two fifteen percent ఆఫర్గానే వస్తుంది. ఇది మీకు just twenty nine thousand nine hundred ప్రైస్లో వస్తుందండి.
ఫిఫ్టీ థౌజండ్ అనుకున్న చీర థర్టీ థౌజండ్కి వెళ్ళింది.
అవాకయ్యారు కదా.
ఆ, నిజంగా
సో ఈ శారీ మీకు ఆల్రెడీ ఆఫర్ పోన్ ప్రైస్లోనే వస్తుంది. దాని మీద కూడా buy two fifteen percent and buy three twenty percent and buy four twenty five percent offer అయితే మీకు వస్తుంది.
buy four twenty five.
ఈ ఆఫర్ కూడా
పెళ్ళిళ్ళ కోసం అయితే చాలా మంచి ఆఫర్. అంటే సగానికి సగం అక్కడ బడ్జెట్ మనకి తగ్గిపోతుంది షాపింగ్ చేసి
అవునండి. ఇప్పుడు మనకు బ్రైడల్లో మనం అనుకుంటాం కదా, బ్రైడల్లో ఒక ప్రైజ్ అనుకొని అన్ వస్తాం కాబట్టి డెఫినెట్గా ఆ ప్రైజ్లో మనకు శారీస్ అయితే దొరికిపోతాయి
వస్తాము చేస్తాయి. ఇంకా మనకి మన అనుకున్న బడ్జెట్ కన్నా మిగిలితే ఇంకా వేరే చీరలు కూడా షాపింగ్ చేసేసుకోవచ్చు.
డెఫినెట్గా అండి.
ఏదైనా మనకి జ్యువెలరీ కూడా ఉంది కాబట్టి ఏదైనా కొనచ్చు. ఇంకా కొన్ని డిజైన్స్
చూడండి, ఈ దీంట్లో వచ్చే కలెక్షన్ అయితే చూడండి, థర్టీ థౌజండ్లో వచ్చే మోర్ కలెక్షన్స్ అయితే మన దగ్గర ఉంది.
ఇలాగే డిఫరెంట్ అండి. అంటే ఇక్కడ వీవింగ్లో మనకు తెలుస్తుంది కదా, ఈజీగా అర్థమైపోతుంది. ఆ, అంటే ఆ నేతలో ఉన్నటువంటి క్వాలిటీ ఏంటి అని చెప్పేసి. ఇవన్నీ ఒక థర్టీ థౌజండ్ రేంజ్లో వస్తాయి.
ఇవన్నీ కూడా థర్టీ థౌజండ్ రేంజ్ అండి. సో ఆ థర్టీ థౌజండ్ రేంజ్లోనే మీకు ఇంకో కలెక్షన్ కూడా చూపిస్తాను.
మ్మ్.
నెక్స్ట్ ఈ కలెక్షన్ కూడా చూడండి,
ఓ, గోల్డెన్
గోల్డెన్ కలెక్షన్.
అలా తీస్తుంటేనే బాగా అనిపిస్తుంది చూసారా?
శారీ చూస్తేనే కొనేయాలని అనిపిస్తుందండి
అలా ఉంది. అది కూడా మళ్ళీ థర్టీ థౌజండ్ రేంజ్లోనే అంటున్నారు కదా.
థర్టీ థౌజండ్ రేంజ్లోనే.
ఓకే, నిజంగా ఎంత
ఈ సెల్ఫ్ శారీకి రెడ్ బ్లౌజ్ వేసి కాంబినేషన్ వేస్తే అసలు
ఆ, దీన్ని మించింది ఇంక లేదు.
ఇంకా లేదండి, అసలు నగలు కూడా అవసరం లేదు, అంత బ్ర అందంగా అయితే చీర ఉంది,
సింపుల్గా ఒక్కటి పెట్టుకున్నా, ఒక మీడియం లెంత్ హారం అలా పెట్టుకున్నా సరిపోతుంది. ఎందుకంటే చీరే బంగారంలా ఉంది అట్లా అనమాట.
బంగారంలా ఉందండి. అసలు twenty five twenty four carat gold లాగా శారీ ఉందండి కంప్లీట్లీ.
అవును. ఉమ్. అయితే ఇక్కడ ఎడ్జ్లో ఈ రెడ్ కలర్ ఇచ్చారు కదా, జస్ట్ గోటా బార్డర్. దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారా లేదంటే మనం వేసుకోవచ్చు అనేసి?
కాంట్రాస్ట్ మనం యాంటీ కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చండి.
ఆహాహాహా.
ఇలా చూడండి, లైక్ క్రాస్గా ఇట్లా ఒక డైమండ్ స్టైల్లో క్రాస్గా లైన్స్ ఇచ్చేసి అందులో ఫ్లవర్స్ ఇచ్చారండి. అట్లా యాంటిక్ సిల్వర్తో తీసేసుకున్నారు. బ్లౌజ్ ఇది. సో ఎడ్జ్ రెడ్ ఇచ్చారు కాబట్టి మనము మొత్తం కాంట్రాస్ట్ రెడ్ అయినా కూడా ట్రై చేయొచ్చు అదనమాట. మనకి ఇది twenty nine thousand nine hundred
Twenty nine thousand nine hundred ప్రైస్లో వస్తుందండి.
వస్తుంది.
సో ఇక్కడ నుంచి మనకి స్పెషల్ కలెక్షన్ కూడా ఉంటుందండి. ఇది స్పెషల్ అనేది మేము కొన్ని సెలబ్రిటీస్ కోసం చేపిస్తామన్నమాట. సో ఇలాంటి కలెక్షన్ కూడా మీకు చూపిస్తాను.
అంటే సెలబ్రిటీ శారీసా? సెలబ్రిటీస్ కోసమే కాదు, ప్రతి పెళ్లి కూతురు సెలబ్రిటీయే
సెలబ్రిటీ శారీస్ అండి. అవునండి. సో ఇది ఎవరన్నా కట్టచ్చు, ఎవరు కట్టినా సెలబ్రిటీయే.
అంతే. చూసారా, బాగుంది.
ఇంత అందమైన శారీస్ కూడా మీకు బడ్జెట్ ప్రైస్లో వస్తుంది. ఇది కూడా మీకు బై టూ ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్లో కూడా వస్తుంది.
అంటే ఈ ఆఫర్ అంతా కూడా మనకి పట్టు చీరల్లో ఏ రేంజ్లో నుంచి అయినా మనం తీసుకోవచ్చు. ఏ రేంజ్లో మీన్స్ మనం ఇందాక చూపించిన థర్టీన్ థౌజండ్ చేంజ్ నుంచి అనమాట.
అవునండి,
ఇంకా అప్ టు మన దగ్గర ఎంత రేంజ్ వరకు ఉంటాయండి?
మనకు up to seventy five thousand వరకు ఉన్నాయండి.
ఓకే,
సో ఇది చూడండి, బనారసీ స్టైల్ కలెక్షన్ కూడా ఉంది. ఈ కలెక్షన్ ఫిఫ్టీ సెవెన్ థౌజండ్ రేంజ్లో ఉంది.
ప్యూర్ banaras పట్టు.
ప్యూర్ banaras పట్టు అండి.
అంటే పట్టు చీరల్లో ఎన్ని రకాలు ఉంటాయో అన్నీ ఉంటాయి. ఇప్పుడు పట్టులో ఇప్పుడు లైక్ ఇది banaras పట్టు, గద్వాల్ కావచ్చు, ఇక్కత్ కావచ్చు, అన్నింటిపైన ఆఫర్ అయితే వర్తిస్తుంది.
All type of all type మీద అన్నిటి మీద కూడా ఉందండి. ఇది చూడండి, సెవెంటీ ఫైవ్ థౌజండ్ వరకు వస్తుందండి. సో ఇలాంటి యూనిక్ కలెక్షన్ చూడాలంటే మీరు ఒకసారి స్టోర్కి మాత్రం డెఫినెట్గా యూజ్ విజిట్ చేయాల్సిందండి.
చాలా యూనిక్ కలర్, రెగ్యులర్గా మన దగ్గర ఉంది, ఆ కొత్తగా ఏముంది అనుకోవడానికి అయితే అస్సలు లేదు. కలర్, ఆ డిజైన్ ప్లస్ ఆ వీవింగ్లో కూడా, లైట్ వెయిట్లో కూడా
లైట్ వెయిట్లో కూడా
ఏ పట్టు చీర కొన్నా కూడా మనకైతే ఆఫర్స్ అయితే ఉంటాయి. ఇది ఈజీగా ఎంత లేదన్నా చిన్నగా ఫంక్షన్ అయినా కూడా రెండు చీరలు అయితే ఎట్లా అలా కూడా ఆఫర్స్తో తీసేసుకోవచ్చు.
ఈజీగా తీసుకుంటారండి.
ఇంకా లైక్ ఇందాక అనుకున్నట్టుగా గద్వాల్ కానీ ఇక్కడ పట్టులో చాలా ఉంటాయి కదా, నారాయణపేట ఉంటాయి, ఆఫర్ అనేది ఇస్తారు.
చాలా రకాలు ఉన్నాయి, అన్నిటి మీద కూడా మీకు ఆఫర్ అనేది వస్తుంది. Buy two fifteen percent, buy three twenty percent and buy four twenty five percent offer అయితే మనకు అన్నిట్లో కూడా వర్తిస్తుంది. అండ్ మన దగ్గర అలాగే వేవర్ ఆఫర్స్ ఏదైతే మనం చూస్తున్నామో ఆ వేవర్ ఆఫర్స్ కూడా ఉన్నాయండి. వేవర్ ఆఫర్స్ కాకుండా మనం ఈ సపరేట్ ఆఫర్స్ కూడా ఇస్తున్నామండి.
ఇది సపరేట్ వీవర్ ఆఫర్స్ దానికే, అది ఇది ఇంక్లూడ్ చేయటానికి లేదు.
దానికే అండి, చేయటానికి ఉండదు. సో కస్టమర్ కన్ఫ్యూజన్ కాకూడదు కాబట్టి మనం ఇందులో కూడా క్లారిటీ ఇస్తున్నామండి, చెప్పటం అండి.
అందుకే ఇన్నిసార్లు క్లియర్గా చెప్పడం.
సో చా- అంటే వెడ్డింగ్ కలెక్షన్ జనరల్గా అయితే ఎక్కడ ఆఫర్స్ అయితే చూడము. అండ్ ఇక్కడ తక్కువ ప్రైస్, బయట కంపేర్ చేసుకున్నా కూడా మనకి చీర ప్రైస్ అనేది చాలా తక్కువలోనే ఉంది. దానిపైన మళ్ళీ స్పెషల్ ఆఫర్స్ అనమాట. సో మ్యారేజ్ పర్పస్ మీకు ఏదైనా ప్లాన్ ఉంటే మాత్రం ఒకసారి రావడానికి ట్రై చేసేసేయండి మన స్వర్ణ కంచికి. అండ్ పీర్జాదిగూడలో అండ్ Nalgonda లో కూడా ఇంకొక షోరూమ్ అయితే ఉంటుంది. మొత్తం త్రీ బ్రాంచెస్.
ఉంటుంది.
ప్రజెంట్ అయితే కొత్తపేట నుంచి వీడియో షేర్ చేస్తున్నారు. సో ఇంకా ఇలాంటి బోలెడన్ని డిజైన్స్ మీరు చూడాలి, కొనాలి అనుకుంటే కనుక బెస్ట్ ఆప్షన్ అండి మన స్వర్ణ కంచి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.